Hi hello అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఇండిపెండెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంకాక్స్లో. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎబోనే వస్తుందండి ఎస్ఎఫ్టీ అనేది. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇండిపెండెంట్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది two thousand one hundred fifteen S F T అనేది ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద నూట ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఈ గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. మరియు పడమట మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ఫ్లాట్ అనేది. సో చుట్టూ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో మనకి ఇది త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా మంచి క్లాస్ డిజైన్స్తో చేశారనమాట. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. So ready to move house అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొంభై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి కోటి ముప్పై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.